ఉదయము నార్సింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గ్రేవ్ హెచ్పి దొంగతనం రిపోర్ట్ అవ్వడం జరిగింది. అది రవిబాబు గారని, ఈయన రిటైర్డ్ IAS officer, Gandhamguda ఏరియాలో ఉంటారు. అతను థర్డ్ రోజు వాళ్ళ ఫ్యామిలీతో బయటికి వెళ్ళటం, నిన్న పొద్దున్నే ఎర్లీ అవర్స్లో వచ్చి చూసుకుంటే లాక్ అంతా బ్రేక్ అయ్యి మొత్తము గోల్డ్, డైమండ్ ఐటమ్స్ ఇవన్నీ పోయాయి. 1 కిలో వరకు గోల్డ్, అందాజా వర్త్ 1 క్రోర్ రూపీస్ అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో సైబరాబాద్ క్రైమ్ డీసీపీ గారి ఆధ్వర్యంలో శంషాబాద్ క్రైమ్ టీము, తర్వాత నార్సింగి ఏసీపీ గారు, తర్వాత నార్సింగి పోలీసులు, వీళ్ళందరూ కలిసి ఆ లోకల్ ఆ జరిగిన విధానాన్ని బట్టి చూస్తే ఎవరో లోకల్ వాళ్ళే చేసి ఉంటారని చెప్పి కొంతమందిని సెర్చ్ చేయటం, దాంట్లో ఒకళ్ళు ఇంట్లో లేనందుకు అతన్ని చేజ్ చేయటం, ఫైనల్గా వితిన్ 24 అవర్స్లోనే ఆ గోల్డ్ మొత్తం కూడా రికవర్ చేయటం జరిగింది. గోల్డ్.